హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సువర్ణని. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి cross cutting thirty four size chest, నడుము వచ్చేసి థర్టీ సైజు బ్లౌజ్ని ఎలా కట్ చేయాలనేది నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తానండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే, ఇప్పుడు మనము ఇలా తీసుకుంటాం కదా, ఇలా ఓ స్కేల్ అనేది ఇలా తీసుకొని ఇక్కడ మనము మంచిగా నీట్గా అనేది ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇది పిండి ఆరబెట్టేసుకోవాలన్నమాట. ఈ ఓపెన్స్ అనేటివి అటువైపు, క్లోజ్ ఉన్నది మన వైపు పెట్టుకోవాలి. ఈ ఎడ్జెస్ అనేటివి సరిగ్గా ఉన్నాయా లేవో చూసుకోవాలి. దీనికైతే సరిగ్గా ఉన్నాయి కాబట్టి లైన్ అయితే మార్క్ చేసి పెట్టేసుకుందాం. ఇలా లైన్ మార్క్ చేసుకున్న తర్వాత మనకి ఈ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ ఈ డాట్ ఉంది కదా, ఈ డాట్ని ఇలా పెట్టేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఈ లైన్ నుంచి ఇలా పెట్టేసి ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాక ఎక్స్ట్రా మనం జాయింట్ కోసం ఫ్రంట్ టు బ్యాక్ జాయింట్ చేస్తాం కదా, దానికోసమని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనము నడుము లూజు కొలుచుకుందాం. ఇలా నడుము లూజు కొలుచుకుంటే మనకి థర్టీ ఇంచెస్ వచ్చినాయి కదా, థర్టీలో బై ఫోర్ చేసుకోవాలన్నమాట. థర్టీలో బై ఫోర్ చేసుకుంటే మనకి ఏడున్నర ఇంచులు అనేది మనకి వస్తుందన్నమాట. ఏడున్నర థర్టీ బై ఫోర్ చేస్తే మనకి అనేది వస్తుందన్నమాట. మనకి ఈ డాట్స్ అనేటివి ఉన్నాయి కదా, ఇలా చూడండి, ఈ బ్యాక్ డాట్ అనేది, ఈ డాట్ కోసము ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కలుపుకుందాము. అలాగే ఖర్చు కోసము ఒకటి ముప్పావు ఇంచ్ అనేది పెట్టుకుందాం అనమాట. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఏదైతే మార్క్ చేసుకున్నామో ఎంత వచ్చి మనకి పదిన్నర, ఇదే పదిన్నరని ఇక్కడ మనం ఎగ్జాక్ట్గా మార్క్ చేసుకోవాలి. అంటే మనకి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ మొత్తం కంప్లీట్గా ఈ బాక్స్లో అనేది మనకి వచ్చేస్తుంది అనమాట. ఓకే, ఇలా వచ్చేస్తుంది కదా. ఇప్పుడు వచ్చేసి మనము దీనికి నా ఇది సారీ నెక్ యొక్క వెడల్పు ఎంత తీసుకోవాలంటే మనము రెండు పావు ఇంచ్ అనేది మనము తీసుకోవాలన్నమాట. అలాగే హాఫ్ ఇంచ్ అనేది మనము ఈ పైపింగ్ కోసం వేసుకుంటాం కదా, ఆ బెల్ట్ కోసము. టూ ఇంచెస్ అనేది మనకి షోల్డర్ అనమాట. ఇది ఇలా కొలుచుకొని ఇలా చూసుకోవాలన్నమాట. ఓకే, ఇక్కడ ఎక్స్ట్రా హ్యాండ్ జాయింటింగ్ కోసం అని అయితే మనకి ఫుల్ షోల్డర్ వచ్చేసి మొత్తము ఐదు పావు ఇంచ్ అనేది వస్తుంది. అయితే దీనికి మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది కానీ మనము కలుపుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనము ఫుల్ షోల్డర్ తీసుకున్నాం కదా, ఫుల్ షోల్డర్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం కలుపుకొని మనము ఆర్మ్ డౌన్ అనేది తీసుకోవాలి. ఆరు ఇంచులు వచ్చింది కదా, ఆరు ఇంచుల్ని ఇలా లైన్ చేసి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ డౌన్ యొక్క ఆర్మ్ డౌన్ రౌండింగ్ ఎలా తీసుకోవాలంటే ఇక్కడ పైనుంచి ఇక్కడ రెండున్నరకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఈ మనకు ఫినిషింగ్ ఎక్కడ ఉంటుంది ఇక్కడ నుంచి వన్ ఇంచ్ తీసుకోవాలి. ఈ కార్నర్లో ఈ మధ్యలో ఉంది కదా, ఈ మిడిల్ పాయింట్ నుంచి ఇక్కడ ఒకటిన్నరకి మార్క్ చేసుకొని ఇలా రౌండింగ్ అనేది చేసుకోవాలి. అయితే ఇది సంక చుట్టూ ఇక్కడ నడుము లూజ్ ఎంత తీసుకున్నాం మనం, ఇక్కడ కరెక్ట్గా ఎనిమిదిన్నర ఉంది. ఈ ఎనిమిదిన్నర అనేది ఇక్కడికి రావాలి. ఇక్కడ ఈ ఎనిమిదిన్నర అనేది మనకి కరెక్ట్గా వచ్చింది అయితే మనకి చంక రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చింది. చూసారు కదా, ఎనిమిదిన్నర అనేది వచ్చిందనమాట. ఓకే, సంక రౌండ్ వచ్చింది కదా. ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ ఇలా మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి మనము వెనక డాట్స్ కోసం ఎలా మార్క్ చేసుకోవాలంటే ఇలా ఫుల్గా పెట్టేసి టేపును ఫోల్డ్ చేసుకొని ఇలా పెట్టేసుకొని ఇలా ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉంచి ఇక్కడ వన్ ఇంచ్ అనేది మనం ఇక్కడ వన్ ఇంచ్ యాడ్ చేసుకున్నాం. ఈ వన్ ఇంచ్ అనేది మన కుట్టులోకి పోయేటట్టుగా ఈ డాట్ అనేది వేసుకోవాలన్నమాట ఇలా. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడ ఇలా క్రాస్గా ఒక లైన్ అనేది మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఓకే, ఇప్పుడు వచ్చేసి వెనక గల వెనక గలని ఇలా తీసుకోవాలి. ఇక్కడ ఫినిషింగ్ ఉంది కదా, దీన్ని ఇలా పెట్టేసుకొని ఈ మిడిల్ పాయింట్ని ఇలా పట్టేసుకోవాలి. పట్టుకొని మనకి ఇక్కడ నుంచి కదా, ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లేదా పావు ఇంచ్ అనేది పైకి ఎక్స్ట్రాగా పెట్టుకోవాలి. పెట్టేసుకొని ఇక్కడ మనకు వచ్చేసి రెండు పావు ఉంది కదా, ఈ రెండు పావుకి హాఫ్ ఇంచ్ కలుపుకుంటే రెండు ముప్పావు ఇంచులకు మార్క్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనము ఎంత తీసుకోవాలంటే మనకు డీప్ కావాలంటే హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలి. ఆ డీప్ ఎక్కువగా అక్కర్లేదంటే వన్ ఇంచ్ అనేది తీసుకొని ఇలా రౌండ్గా సర్కిల్ చేసుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు సేమ్ ఇది ఎలా ఉందో అదే విధంగా కట్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఇప్పుడు దీన్ని ఆ సర్కిల్ రౌండ్ చేసేసుకొని మనం హ్యాండ్ యొక్క లూజు చేసుకోవాలి. ఇప్పుడు మనము ఇలా ఒక లైన్ అనేది స్ట్రైట్గా డ్రా చేసుకున్న తర్వాత మనకి ఎప్పుడైనా హ్యాండ్ పొడవు అనేది బ్యాక్ సైడ్ నుంచి ఉన్న పార్ట్ని తీసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇలా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు అలాగే హ్యాండ్ జాయింటింగ్ కోసం కూడా హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి ఎల్బో హ్యాండ్ కాబట్టి దీనికి మూడున్నర ఇంచులకి మనము మార్క్ చేసుకోవాలన్నమాట డౌన్ కోసం. అలా మూడున్నరకి మార్క్ చేసుకున్న తర్వాత మనకి లూజ్ లూజ్ కూడా ఎప్పుడైనా రైట్ హ్యాండ్కి అనేది మనము తీసుకోవాలి అన్నమాట. ఇలా తీసేసుకొని ఇలా పెట్టేసుకోవాలి.
ఇలా పెట్టేసుకున్న తర్వాత మనము ఎక్స్ట్రాగా ఒకటి ముప్పావు ఇంచ్ అనేది మార్క్ చేసుకున్నాం కదా ఖర్చు కోసం, ఇక్కడ కూడా ఎక్స్ట్రాగా ముప్పావు ఇంచ్ తీసుకున్నాము. అలాగే హ్యాండ్ యొక్క రౌండింగ్ మనకి ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నరని ఇలా మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా వచ్చేసి ఒకటి ముప్పై కరెక్ట్గా మనకి ఇక్కడ క్లాత్ సరిపోయింది. ఇప్పుడు ఈ మార్కింగ్స్ మనము ఇలా కలుపుకుందాం. ఓకే, ఇలా మార్క్ కలిసి చేసుకున్న తర్వాత మనము డౌన్ తీసుకోవాలి కదా హ్యాండ్కి. ఇక్కడ ఒకటిన్నర వరకు ఇలాగే స్ట్రైట్లో ఉండాలి. ఇప్పుడు కొంచెం ఇలా డౌన్ చేసుకుంటూ ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. అయితే మనకి డౌట్ ఉంటుంది కదా, కరెక్ట్గా ఎనిమిదిన్నర వచ్చిందా లేదా అనేది. డౌట్ ఉన్నప్పుడు ఇలా మనము ఎగ్జాక్ట్గా ఇలా పెట్టేసి ఇలా చూడండి కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్ యొక్క డౌన్ డౌన్ని ఈ మిడిల్ పాయింట్లో ఒక హాఫ్ ఇంచ్ అంతా మనము మార్క్ చేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ అంతా మార్క్ చేసుకొని ఇలా ఈ లైన్ వరకు ఇలా కలపాలి. ఇలా కలిపి ఇది ఒక రకమైన డిజైన్లో వస్తుందన్నమాట. దీన్ని ఇలా చంక డౌన్కి మనము తీసుకొని ఇక్కడ ఒక గుర్తు కోసం ఇలా ఒక టక్స్ పెట్టుకోవాలన్నమాట. ఓకే, హ్యాండ్ అనేది అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఓకే, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ వేసి ఇలా క్రాస్గా వేసి మార్క్ చేసుకొని ఇది తీసేయాలన్నమాట. ఇలా తీసేసిన తర్వాత ఇలా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అయితే మనం కింద నుంచి అనేది పాయింట్ తీసుకోవాలి. ఇక్కడ రెండు ఇంచుల వరకు ఇలా మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేయాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్క్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ వచ్చేసి ఒకటిన్నర ఇంచులకి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్లో మెయిన్ పార్ట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ కోసం అని చెప్పేసి ఇలా మార్క్ చేసుకొని ఇలా లైన్ అనేది ఇలా డ్రా చేసుకొని ఇక్కడ ఈ మిడిల్ నుంచి ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సంకలోత్ అనేది ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనము ఇక్కడ అనేది ముందుకు మనము ఫ్రంట్ యొక్క నెక్ తీసుకోవాలి కదా. ఫ్రంట్ యొక్క నెక్ వచ్చేసి మనకి ఆరున్నర ఇంచులు. ఆరున్నర ఇంచులు అయితే ఇక్కడ నుంచి కార్నర్ ఇక్కడ పెట్టేసి కరెక్ట్గా ఆరున్నర ఇంచులకి ఇక్కడ ఒక మార్క్ చేసుకొని ఇలా చిన్నగా రౌండ్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. ఇలా ఇలా ఓకే, ఫ్రంట్ పార్ట్ సేమ్ ఇది ఎలా ఉందో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు షేప్ బెల్ట్, షేప్ బెల్ట్కి మనము మూడున్నర ఇంచులు అనేది తీసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి మూడున్నర ఇంచులు అనేది తీసుకోవాలి. ఇది వచ్చేసి ఉక్సు పట్టి సైడ్ అనేది వస్తుంది. మనకి నడుము లూజ్ మొత్తం కంప్లీట్గా ఎనిమిదిన్నర వచ్చేసింది. అండ్ ఒకటి ముప్పావు ఇంచ్ అనేది మనం ఖర్చు కోసం వదిలాం కదా, ఇక్కడ నుంచి ఈ లాస్ట్లో త్రీ ఇంచెస్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత చిన్నగా ఇలా ఇలా అనేది మనము కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా ఇదే విధంగా మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు మనకి ఇలా అనేది కూర్చుంటుంది. ఇదిగో ఈ విధంగా అనేది కూర్చుంటుంది. ఈ లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, డైరెక్ట్ ఒరిజినల్ క్లాత్ మీద వేసేసి కట్ చేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay, bye friends.